తాచుపామును ఇంకోటి ఏదో పొడల పాము ఏదో ఉంటుంది, విషాన్ని చిమ్ముద్ది,
ఆ! ఆ!
మొహం అంతా విషాన్ని చిమ్ముద్ది, అది మొత్తం మచ్చలు మచ్చలు పడిపోద్ది అనమాట.
కోబ్రానా? హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ఈ రెండు పాములు పసిరిక పాముని గురించి ఫీల్ అయినట్టుందనమాట.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఈ రెండు పాములు పసిరిక పాము విషపూరితమని చెప్తే ఎట్టుంటుందో అట్లుంది ఈనాడు జ్యోతి వార్తలు చూస్తే.
హ్మ్. అవును.
నిరంతరం ప్రజల్లో విషాన్ని జిమ్మేటటువంటి నీచ జర్నలిజం చేసేది వాళ్ళు.
హ్మ్.
వీళ్ళు నీతులు చెప్తున్నారు.
హ్మ్.
అశుద్ధం తినేటటువంటి జంతువు వచ్చి శుద్ధ వాసన గురించి మాట్లాడినట్టుంది, సెంటు వాసన గురించి మాట్లాడినట్టుంది అనమాట వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటది, పులివెందులలో ముప్పై ఏళ్ల తర్వాత ఓటేశారా?
హ్మ్. అవును.
మరి ఎంతకాలం అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లేసిన వాళ్ళందరూ ఎవరు? పిచ్చోళ్ళ? ఇరవై శాతం తెలుగుదేశానికి పడుతుండేది కదా, ఇరవై నుంచి ఇరవై ఎనిమిది శాతం బీటెక్ రవికి కూడా పడ్డాయిగా ఓట్లు.
అవును. హ్మ్.
వాళ్ళందరూ ఎవరు వేసినట్టు? లేదు, ఎమ్మెల్సీ ఎలక్షన్లో వైసీపీ వాళ్ళు వెళ్ళి వై తెలుగుదేశానికి ఓటేశారుగా,
హ్మ్.
మరి అది ఎవరు వేసారు? వివేకానంద రెడ్డి ఓడింది ఎప్పుడు, ఎవరి చేతిలో?
హ్మ్. హ్మ్.
లేకపోతే మొన్న అక్కడ ఎందుకు ఏమక్కర్లేదు. సాధారణంగా మనం ఫోటోలు వీడియోలు ఏ